కొత్తగా వచ్చిన వక్ఫ్ చట్టం మీద దేశంలోని కొన్ని ముస్లిం సంఘాలు ఉద్యమాలు స్టార్ట్ చేశాయి. బెంగాల్లో అయితే ఈ ఉద్యమాలు హింసకు కూడా దారితీశాయి. కానీ ఇక్కడ వీళ్ళందరికీ అర్థం కాని విషయం ఏంటంటే waqf amendment bill అనేది ఇప్పుడు చట్టంగా మారింది. ఈ చట్టాన్ని మార్చడం ఎవరి వల్ల కాదు. ఎవరైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారో వాళ్ళు ఎప్పుడు కూడా వక్ఫ్ ప్రాపర్టీస్ని ఎలా ఖర్చు చేస్తున్నారు, ఇప్పటి వరకు ఎంతమంది పేద ముస్లిమ్స్కి వక్ఫ్ ఆస్తులు ఉపయోగపడ్డాయి, అసలు ఓవరాల్గా వక్ఫ్ ప్రాపర్టీస్ ద్వారా వచ్చే ఇన్కమ్ ఎంత, ఈ ఇన్కమ్ని ఎవరికి ఎక్కడ ఖర్చు చేస్తున్నారు అని వక్ఫ్ బోర్డు పెద్దల్ని ఒక్కడు కూడా ప్రశ్నించలేదు. కానీ ఇప్పుడు ఈ కొత్త చట్టం ద్వారా వక్ఫ్ ప్రాపర్టీస్కి అకౌంటబిలిటీ కల్పించి వక్ఫ్ ఆస్తులను ఎక్కడ ఖర్చు చేస్తున్నారో అని క్వశ్చన్ చేసే అధికారం మీకు ఇస్తే ఈ చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు. వీళ్ళని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావడం లేదు. మన దేశంలో ఉన్న వక్ఫ్ భూములు ఎంటైర్ సింగపూర్ దేశం కన్నా ఎక్కువ. సింగపూర్ లో కేవలం రెండు వందల వక్ఫ్ ప్రాపర్టీస్ మాత్రమే ఉన్నాయి. వాటి నుంచే సంవత్సరానికి దాదాపు నలభై రెండు కోట్ల ఇన్కమ్ జనరేట్ అవుతుంది సింగపూర్ లో. మరి సింగపూర్ దేశం అంతా వక్ఫ్ ల్యాండ్స్ ఉన్న ఇండియాలో ఎంత ఇన్కమ్ జనరేట్ అవ్వాలి? Justice Shashwat Kumar committee report ప్రకారం ఇండియాలో ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల విలువైన ల్యాండ్స్ వక్ఫ్ బోర్డ్స్ దగ్గర ఉన్నాయి.
దీని ద్వారా సంవత్సరానికి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల ఇన్కమ్ జనరేట్ అవ్వాలి.
కానీ లెక్కల్లో మాత్రం కేవలం నూట అరవై మూడు కోట్లు మాత్రమే చూపిస్తున్నారు. మరి మిగతా పైసలు ఎక్కడికి వెళ్తున్నట్టు? ఇది కదా ముస్లిం సంఘాలు ప్రశ్నించాల్సింది. మోడీ మీద కోపంతోనో బీజేపీ మీద కోపంతోనో ఉద్యమాలు చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే మోడీ గవర్నమెంట్ ఎప్పుడు కూడా హిందువులకి ఫేవర్గా ముస్లిమ్స్కి వ్యతిరేకంగా ఒక్క చట్టం కూడా చేయలేదు.